Mukunda jewellers వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
ఆరున్నరేళ్ల తర్వాత కోర్టుకి జగన్. విషయం ఏంటో వివరంగా తెలియజేస్తాను, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దాదాపు ఆరున్నరేళ్ల తర్వాత కోర్టుకి హాజరు కాబోతూ ఉన్నారు. ఎందుకు, ఏ కేసుల్లో అంటే మనకు తెలియదేం కాదు. జగన్మోహన్ రెడ్డి గారి పైన అక్రమ ఆస్తుల కేసులు, అదేనండి క్విడ్ ప్రోకో అని చెప్పేసి కొన్ని వందల కోట్ల ఆస్తులను దోచేసుకున్నారని చెప్పేసి అప్పట్లో ఆయన పైన అనేక వదంతాలు వచ్చిన క్రమంలో దాని తర్వాత 16 నెలల జైలు జీవితం కూడా అనిపించారు. ఇక ఆ తర్వాత జరిగిన పరిస్థితుల గురించి చెప్పుకునేదేముంది, ఇక అది వ్యవస్థల్లో లోపమా, మేనేజ్ చేసుకోవడమా, ఏం చేసుకున్నారంటారా, ఏదో అనేక రకాలుగా తెలియదు. కానీ ఆయన మాత్రం ఇదిగో ఈ కోర్టుకు మాత్రం వెళ్ళటం లేదు. అఫ్కోర్స్ ఓడిపోయి ఉన్నప్పుడు అంటే 2014 నుంచి 19 మధ్యలో ఆయన ప్రజా సంకల్ప యాత్ర చేసినప్పుడు కూడా వారానికి ఒకసారి వాయిదాలకు అటెండ్ అయ్యేవాళ్ళు. సో సీఎం అయిన తర్వాత ఇక కోర్టులు లేవు, వాయిదాలు లేవు, ఏమీ లేవు. అదేమిటి అంటే బిజీ అట. మరి ఎంత బిజీగా అంటే ఆ 5 ఏళ్ళు పూర్తయిపోయింది, ఆ తర్వాత సంవత్సరాల కాలం గడిచింది, ఇప్పటికీ ఆయన వాయిదా కోర్టుకు రమ్మనలేదు అంటే మరి చూడండి అది పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఏదైతే తాజాగా ఆయన లండన్ పర్యటన నిమిత్తం సిబిఐకి పర్మిషన్ కోసం వెళ్ళారో, కండిషన్స్ ఉంటాయి కదా కొన్ని. ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాలి అన్నా ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళి పర్మిషన్ తీసుకోవాల్సిందే, స్వతంత్రంగా వెళ్ళేంత ఇదైతే లేదు. సో మొన్న కండిషన్స్ పెట్టారు, మీరు 15 రోజుల లోపల వెళ్ళొచ్చేసేయాలి అని చెప్పేసి అన్నారు. వెళ్ళొచ్చిన తర్వాత కోర్టులో అటెండ్ కావాలి అని చెప్పేసి అన్నారు. సో ఈ నేపథ్యంలోనే అప్పట్లో ఏది మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి వీటికి సంబంధించి కూడా కొన్ని కథనాలు వచ్చినాయి కదా, వేరే ఫోన్ నెంబర్ ఇచ్చారు అని చెప్పేసి దీనిపైన సిబిఐ పిటిషన్ వేయటం, ఆ పిటిషన్ కూడా మొన్న డిస్మిస్ చేసింది. ఇంకెందుకు జగన్మోహన్ రెడ్డి వచ్చేసారు కదా, ఇంకా ఆ ఫోన్ నెంబర్ అదైతే ఏంది ఇదైతే ఏంది అని చెప్పేసి దాన్ని పెద్దగా పట్టించుకోవాలి. అయితే ఇప్పుడు అసలు కథ ఉంది. అదేంటి అంటే రేపు నవంబర్ 14వ తేదీ లోపట ఆయన కోర్టుకి అటెండ్ కావాలి, అది సిబిఐ కోర్టుకి. ఈ సిబిఐ కోర్టుకి అటెండ్ అవుతున్న క్రమంలో మరి ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత మరలా కోర్టు కొత్త అన్నమాట. ఎందుకంటే ఆయన అంతకుముందు సీఎం కాకముందంటే వెళ్తూ ఉండేవాళ్ళు, ఒకసారి సీఎం అయిన తర్వాత ఇక ఆ రేంజ్ మారిపోయింది అనుకుంటున్నారో ఏమో కానీ వ్యవస్థలకు అలా ఉండదుగా. సో ఇప్పుడు ఉదాహరణకి ఆయన అసెంబ్లీకి వెళ్ళాలి అంటే కూడా నాకు ప్రతిపక్ష హోదా కావాలి అనే పరిస్థితుల్లో ఉన్నారు.
సో ఇంకా అంటే ఆ సీఎం ఫీల్తోనే ఉన్నారా, లేకపోతే ఇంకా నేను అదే రేంజ్ అని అనుకుంటున్నారా? ఇప్పుడు ఏంటి అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా, ప్రతిపక్ష నాయకుడు హోదా. మరి ఇటువంటి తరుణంలో ఆ ప్రకారంగా ఇప్పుడు ఆయన కోర్టుకు వెళ్ళాలి అంటే ఏ రకంగా ఫీల్ అవుతారు? జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం కొంచెం కాదులేండి, వీలైనంత వరకు ఆయనకి ఎలా ఉంటుందంటే కొంచెం ఈగో ఎక్కువ అని చాలామంది చెబుతూ ఉంటారు. సో ఆ ప్రకారంగా ఇప్పుడు ఇంకా నేనేంటి కోర్టుకి వెళ్ళటం ఏంటి అనే తరహాలో ఏమైనా భావిస్తూ ఉంటారా? కోర్టుల ముందు అవన్నీ చెల్లుతాయా? ఎందుకంటే మన దేశంలో ఏ పౌరుడికి లేనటువంటి ఎగ్జామ్షన్స్ అన్నీ కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డికే వర్తించాయి. ఎందువల్ల? అది అంత చిక్కని ప్రశ్న. ఏ ఒక్కరిని ఏ రాష్ట్రంలో ఏ వ్యక్తికి లేదు ఇటువంటి వెసులుబాటు. అది బెయిల్ పరంగా కావచ్చు, జైలు పరంగా కావచ్చు, కేసుల పరంగా కావచ్చు, అన్నీ దొరుకుతూనే ఉన్నా కానీ ఏమి చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్నామా? ఆ వ్యవస్థలు అలా ఉన్నాయా? అందుకే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య అతి కిరాతకంగా జరిగింది. ఆ కేసుకు సంబంధించి సిబిఐ కూడా పారిపోయే పరిస్థితికి ఆంధ్రప్రదేశ్లో అది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగింది అంటే ఎంతకంటే సిగ్గుచేటు ఏదైనా ఉంటుందా? సో ఆ రకమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో చాలా వింతగా ఉంటాయి. దానికి మరి ఆ కేంద్ర పెద్దలు మరి ఏం చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ అనేది సపరేట్గా ఉందో, ఆ ప్రకారంగా ఉందో, ఇప్పుడు అంతా కూడా మూట కట్టుకోవడం ఎవరు? మోదీ, అమిత్ షా వాళ్లే అనేది బహిరంగ రహస్యంగానే పేర్కొంటా ఉన్నారు. ఇప్పటికీ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉందనే పేరే కానీ వైసీపీ అన్అఫీషియల్గా ఇంకా బ్రహ్మాండంగా ఉంది, స్ట్రాంగ్గా పొత్తులో అని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉన్నారు. అందువలనే ఇక్కడ ఆయనకి ఏమి జరగట్లేదు అనేది ఓపెన్గానే మాట్లాడుకుంటున్నారు. చివరికి మొన్నటిదాకన్నా అదంట కదా ఇదంట కదా అనేవాళ్ళు, ఇప్పుడు అది కూడా కాదు, డైరెక్ట్గానే చెప్తున్నారు. ఇక మోదీ అమిత్ షా వల్లే జగన్మోహన్ రెడ్డికి ఆటలు ఇట్లా సాగుతున్నాయి. ఎందుకంటే ఇటీవల ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించిన దాంట్లో జరిగింది కదా, ఫోన్ చేసి మరి ఆయన్ని మద్దతు కావాలని అడిగారు. అసలు ఫోన్ చేయకపోయినా ఆయన ఇచ్చేది మీకే కదా. సో ఆ రకమైన పరిస్థితి. సో ఇప్పుడు సిబిఐ మరి ఈ తరహాలో ఏ విధంగా ఉంది? ఎందుకంటే ఇటీవల మనం ఒక నెల రెండు నెలల నుంచి చూస్తుంటే సిబిఐ కొంచెం ఏంటో స్క్రూస్ బిగిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఒకటి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో, అలాగే ఇప్పుడు ఈ క్విడ్ ప్రోకోకు సంబంధించిన కేసుల్లో మరి ఇక ఇవేమైనా కొంచెం ఊపందుకున్నాయా? ఈ ఊపందుకున్న క్రమంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులు కలిగే పరిస్థితి తలెత్తుతుందా? ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉంది అంటే ఆయన తర్వాత నాయకులు ఎవరంటే ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి పార్టీలో. మొన్నటిదాకంటే ఆ విజయసాయి రెడ్డి అనేవాళ్ళు, ఇంకో సీనియర్ నాయకులు, వాళ్ళు వీళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. ఇప్పుడు అసలు ఎవరు లేరు. ఎందుకంటే ఆ ఓటమి అంత దారుణ ఓటమి. ఆ ఓటమికి గల కారణం ఎవరు అంటే మరలా ఆయనే. ఆ విషయం అందరూ చెప్తారు. సో ఇటువంటి తరుణంలో ఇక గెలుపైనా ఓటమైనా మోయాల్సింది జగన్మోహన్ రెడ్డే. సో ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఒకవేళ సిబిఐకి వెళ్ళిన క్రమంలో బెయిల్ రద్దు అయితే ఆ పరిస్థితి ఏంటప్పుడు? వైసీపీ భవిష్యత్తు ఏంటి?
సో ఈ తరహాలో ఇట్లా అసలు సరే, అది రేపు కోర్టుకి అటెండ్ అయిన తర్వాత ఏం జరుగుతుంది అదంతా కూడా ఊహాతీతం. కానీ ఒక సామాన్యుడికి తీసుకోండి, ఏ చిన్న విషయమైనా సరే ఆ విధంగా కేసులు పెండింగ్ పెడతారా? వాయిదాలు పడతాయా? అసలు బెయిల్ వస్తుందా? వచ్చిన తర్వాత ఇన్నిసార్లు బెయిల్ వచ్చినా కానీ ఎప్పుడు వాయిదాలకు వెళ్లకుండా ఉంటే పోలీసులు అలాగే చూస్తూ కూర్చుంటారా? కాళ్ళు చేతులు ఇరిచి తీసుకెళ్తారు. మరి చట్టం అందరికీ సమానమే అనేది మనం చెప్పుకోవడం కోసమే ఉపయోగపడుతుందా? ఇక రాజకీయ పరంగా రాజకీయ నాయకులకి, అధికారం ఉన్న వాళ్ళకి, డబ్బున్న వాళ్ళకి ఒక తరహా అయిన చట్టమా? సో ఇవాళ మనం ఏదో రాజ్యాంగ ప్రకారంగా అలా ఎలా అని చెప్పేసి మాట్లాడుకుంటాం, కానీ ఇక్కడ కళ్ళ ముందు మాత్రం ప్రత్యక్షంగా జరుగుతున్న దానికి మనకు రాజ్యాంగంలో ఉన్నదానికి సంబంధమే లేదు అనే పరిస్థితుల్లో ఉంది. సో ఇక్కడ మరి జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, సామాన్యుడికి కావచ్చు, ఒకే తరహా ట్రీట్మెంట్లు ఏమి లేవే. ఎందుకంటే మనం చూస్తానే ఉన్నాం, జనపల్లి శ్రీనివాస్ 5 ఏళ్ల పాటు బెయిల్ కోసం కొట్టుమిట్టాడాడు లోపల ఆయన. ఆయన పరిస్థితి అట్లా ఉంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కంప్లీట్గా బెయిల్ మీదే ఉన్నాడు. సో మరి ఆ రకమైన డిఫరెన్సెస్ ఎందుకు ఉంటున్నాయి? అది ప్రజలకు ఒక క్లారిటీ ఉంది. కానీ మనకు స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కానీ ఇప్పటికీ ఇదే తరహాలో ఉన్నాము అని అంటే దీన్ని బట్టి అర్థం చేసుకుని అంటే దేనికైనా నడుస్తుంది, ఏదైనా నడుస్తుంది అనే పరిస్థితి ఉంది. సరే, ఇక దీని గురించి మనం ఎంత మాట్లాడుకున్నా ఇక ఆ పరిస్థితులు అంతేగాని, సో మొత్తం మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వస్తున్నారు అనగానే అది ఒక కొత్త తరహాగా ఏంటో చాలా కాలం తర్వాత జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళబోతున్నారు అనే పరిస్థితి మాట్లాడుకుని మనకే ఎలా ఉంటుంటే, మరి రేపు జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ అటెండ్ కావాల్సిన క్రమంలో ఆయనకి ఎలా ఉంటుంది? మరి అటెండ్ అవుతారా? అయిన తర్వాత దానికి ఏమి సమాధానం చెప్తారు ఏంటి అనేది తెలియాలి అంటే వేచి చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి రేపు నవంబర్ 14వ తేదీ లోపటే సిబిఐ కోర్టుకి అటెండ్ కావాలి కదా, అటెండ్ అయ్యే దానిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.